అంటుంది అక్కడున్న మిత్ర మనీషాతోని, పాపం కాలేజ్ డేస్ నుంచి మీ ఇద్దరు ప్రేమించుకున్నారట కదా, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు, కానీ అనుకోకుండా లక్ష్మిని మిత్ర పెళ్లి చేసుకున్నాడు. ఇక మధ్యలో లక్ష్మి వచ్చేసరికి నిన్ను పెళ్లి చేసుకోలేక అలా హోల్డ్లో పెట్టాడు, కానీ నిన్ను ఏమీ వదిలించుకోలేదు, పక్కనే ఇంట్లోనే పెట్టుకున్నాడు. చూడు ఎంత ఇదిగా లవ్ చేశాడు మిత్ర నిన్ను. కానీ ఏం చేస్తాం, పెళ్ళి అయితే అవ్వలేదు కదా, పెళ్ళి అయితే బాగుండేది. అయినా మిత్ర నువ్వు మామూలుడి కాదులే, ముందు రోజు మీ పెళ్లి రోజు పెట్టుకొని గెస్ట్ హౌస్లో మిత్ర నువ్వు మనీషా మీ తొలి రాత్రి జరిగిందట కదా. అసలు యాక్చువల్గా మాకెలా తెలిసిందంటే మీ మ్యారేజ్ డేకి చాలామందిని ఇన్వైట్ చేశారు కదా, వాళ్ళు ద్వారా మాకు తెలిసింది. ఇలా మాకు తెలిసినట్టే రేపు మీడియా వాళ్ళకి కూడా తెలియచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది సరియు. ఇటు సరియు అంటుంది, రేపు మీడియా వాళ్ళకి తెలిసి మీ పరువు పోయే కన్నా ఈలోపు చేయాల్సింది చేస్తే కొంతైనా పరువు మిగులుతుంది కదా, ఆలోచించుకోండి అని చెప్పి సరియు అంటూ ఉంటే అప్పుడు మనీషా మాకేం చేయాలో మా లైఫ్లో మాకు తెలుసు, నువ్వేం సలహాలు చెప్పక్కర్లేదు అని చెప్పి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి మనీషా అంటుంది సరియుతోని. అప్పుడు సరియు, హా ఉండక ఇక్కడే ఉంటామా ఏంటి, ఏదో ఫ్రెండ్లీగా అడ్వైస్ ఇచ్చాను, మా పని మేము చూసుకొని వెళ్తాంలే, కానీ రాజుగారు మనం జంటల్ని పిలిపించాం కదా పెళ్లి కోసం, వాళ్ళు రమ్మండి అనగానే ఇక పెళ్లి జంటలు వస్తారనమాట. ఇక పంతులు గారు వీళ్ళకి పెళ్లి అనుకున్నాం కదా, ఆ తాళి అవి తీసుకురండి, ఇక వీళ్ళు పెళ్ళి అయిపోతే మా పని కూడా అయిపోతుంది, మేము వెళ్ళిపోతాము అని చెప్పి సరియు అంటుంది. సరియు అంటుంది, మిత్రగారు ప్రతి సంవత్సరం ఒక మూడు జంటలకి పెళ్లి చేసే ఆనవాయితీ నాది, అంటే మంచి జరుగుతుంది కదా అని చెప్పి, అయితే నా చేతులతో తాళిస్తాను వాళ్ళకి, ఇక మీ మనసు మంచిదని నాకు తెలుసు, అందుకే మీ చేతులతో ఆ తాళి తీసుకొని ఇక్కడున్న జంటలకి ఇవ్వండి అని చెప్పి అనగానే ఇటు పంతులు గారు కూడా అవును బాబు పెళ్లి చేసుకోపోయే జంటలకి తాళులు ఇస్తే చాలా మంచిది, ఇవ్వండి మీ చేతుల ద్వారా అని చెప్పి అనగానే ఇక సరే అని మిత్ర ఆ తాళి తీసుకుంటాడనమాట. మిత్ర వెళ్ళి ఆ తాళి ఒక జంటకి ఇంకో జంటకి రెండు జంటలకి రెండు తాళులు ఇచ్చేస్తాడనమాట. ఇంకో ఇంకో తాళి తన చేతిలోనే ఉంటుంది. ఇక అప్పుడు పంతులు గారికి ఆ తాళి ఇచ్చేస్తూ ఉంటాడనమాట మిత్ర. అప్పుడు ఇక పంతులు గారు అంటారు, మీరు చెప్పిన మూడో జంట ఇంకా రాలేదమ్మా అని చెప్పి సరియుని అడిగితే అప్పుడు సరియు, లేదు పంతులు గారు ఆ మూడో జంట రాలేదు, అదిగో ఇదిగో ఈ జంట కూడా త్వరగా జంట కావాల్సిన వాళ్ళే, కానీ మరి వాళ్ళు పెళ్లి చేసుకుంటారో లేదో అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. ఇక మిత్ర కోపంగా చూస్తూ ఉంటాడు సరియుని. ఇటు సరియు పి అంటాడు, పెళ్లికి ముందే తొలి రాత్రి చేసుకున్నారు కాబట్టి పెళ్లి చేసుకుంటేనే ఎంతో కొంతైనా పరువు మిగులుతుంది, వాళ్ళకి అదొకటే దారి మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. కానీ రాజుగారు మిత్రకి మనీషాని పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందో లేదో, పాపం మనీషాకి తాళి కట్టించుకునే రాత ఉందో లేదో, లేదంటే తను పైకే పోతుందో ఏమో, ఏ మనీషా అని చెప్పి అంటూ ఉంటుంది సరియు. ఇటు రాజు అంటాడు, పెళ్లి కాకుండా ఇలా తొలి రాత్రి అయితే ఎంత అవమానం మేడం, పెళ్ళే జరగాలి, ఆ పెళ్లి జరగలేదనుకోండి బతుకుండి ఉపయోగం ఏంటి, సూసైడ్ చేసుకోవడమే అదొకటే ఆప్షన్ అని చెప్పి రాజు అంటూ ఉంటే అప్పుడు సరియు అంటుంది, సర్లేండి రాజుగారు మనకి వీళ్ళ పర్సనల్ విషయాలు మనకెందుకు, ఈ ఇద్దరు జంటలు పెళ్ళి అయితే అయిపోయింది కదా మనం వెళ్ళిపోదాము అని చెప్పి ఇక సరియు ఆ పెళ్లి జంటలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మనిషి అంటుంది, మిత్ర నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పి అనగానే మరి నువ్వు అని చెప్పి మిత్ర అంటాడు, నేను ఇక్కడ ఉండలేను మిత్ర, అసలు ఈ లోకంలోనే ఉండలేను, మీడియాకి మన గురించి తెలిసే లోపే నేను మాయమైపోతాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పి మనీష అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే మిత్ర వచ్చి మనీష చేపట్టుకుంటాడు. ఏంటి మనీష నువ్వు అని చెప్పి మనీష అంటుంది, అమెరికాకు వెళ్ళలేను, నీతో కలిసి ఉండలేను, ఇక నేను చచ్చిపోవడం తప్ప నాకు ఇంక వేరే దారి లేదు మిత్ర అని చెప్పి అంటూ ఉంటుంది. చావడం ఏంటి మనీషా అని మిత్ర అంటూ ఉంటే, లేదు మిత్ర నేను బ్రతుకున్నా కూడా ఈ జనాలు కాకుల్లా పొడిచి నన్ను చంపేస్తారు, దానికన్నా ఆ మాటలు వినే కన్నా కూడా చావడం చాలా బెటర్ కదా, కనీసం నా మీద సానుభూతి అయినా ఉంటుంది వాళ్ళకి అని చెప్పి అంటూ ఉంటుంది మనీష. మనీష అంటుంది, నేను బ్రతకాలంటే నా మెడలో తాళైనా ఉండాలి, లేదంటే నేను చచ్చిపోతాను, నా మెడలో ఉరితాడైనా ఉండాలి, నీ చేతిలో తాళి ఉంది కట్టేసే మిత్ర అన్నట్టుగా చెప్తూ ఉంటుంది మనీష. పక్క గుళ్ళో పనిచేస్తున్నవిడ మళ్ళీ అక్కడున్న క్యాషియర్ దగ్గరికి వచ్చి సార్ సార్ మళ్ళీ ఒకసారి ఫోన్ చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు కదా అని చెప్పి అతను అంటాడు. ఇంకొకసారి చివరి ప్రయత్నం చేద్దాం సార్ అని చెప్పి అనగానే మళ్ళీ ఫోన్ కలిపి ఇస్తాడనమాట. ఇటు పక్క లక్ష్మి నిజంగానే ఈసారి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో ఎవరు అని చెప్పి అనగానే ఇటు పక్క నుంచి ఆ పనిచేసే ఆవిడ అంటుంది, అమ్మ నేను గుళ్ళో అమ్మవారి గుళ్ళో పనిచేస్తూ ఉంటాను కదా, ఒకసారి నాకు మీరు సహాయం కూడా చేశారు అనగానే గుర్తొచ్చింది, డబ్బులు ఏమైనా కావాలా, సహాయం చేయాలా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, లేదమ్మా ఈసారి మీ రుణం తీర్చుకోవడానికి ఫోన్ చేశాను అని చెప్పి ఈ పని చేస్తున్న ఆవిడ అంటుంది. గుళ్ళో ఒక దారుణం జరుగుతుంది మేడం, మీరు త్వరగా రండి అని చెప్పి ఇక గుళ్ళో ఆ మనిషి చేస్తుందంతా కూడా చెప్పేస్తుంది అనమాట. మీరు త్వరగా వచ్చి సార్ని కాపాడుకోండి మేడం అని చెప్పి ఆవిడ ఫోన్ పెట్టేగానే ఇక లక్ష్మి పరుగు పరుగున గుడికి బయలుదేరుతుంది. మనీష అంటుంది మిత్రతోని, నా గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు మిత్ర, నా గురించి ఆలోచించి నువ్వు నలిగిపోతున్నావు అని తెలుసు, నన్ను వదిలేసే మిత్ర అని చెప్పి అంటుంది. అటు మిత్ర అంటాడు, నువ్వు చావకూడదు మనీషా, నేను నీకు అన్యాయం చేయలేను అనగానే నువ్వు నాకు న్యాయం చేయాలంటే లక్ష్మికి అన్యాయం చేయాల్సి వస్తుంది మిత్ర అని చెప్పి అంటుంది మనీషా. నువ్వు ఎప్పటికీ కూడా లక్ష్మికి అన్యాయం చేయలేవు, నేను బ్రతుకుంటే నీకు ఎప్పటికైనా సమస్య మిత్ర, నన్ను వదిలేసే, నేను చచ్చిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. అప్పుడు మిత్ర అంటాడు, నువ్వు చచ్చిపోతే నేను జీవితాంతం నన్ను నేను క్షమించుకోలేను కదా మనీషా అని చెప్పి అంటాడు. నేను చచ్చిపోవడమే కరెక్ట్ ఆప్షన్ అనిపిస్తుంది మిత్ర, ఎక్కడో అనాథలాగా ఎక్కడో చచ్చే బదులు నీ లవర్లాగా ఎలాగో నీ భార్య కాలేకపోయాను, నీ లవర్లాగా నీ ఒళ్ళో తలపెట్టి కనుమూస్తాను అని చెప్పి ఇక పాయిజన్ తీసుకొని తాగబోతూ ఉంటుంది మనీష. ఆగు ఆగు అని చెప్పి ఇటు మిత్ర ఆపుతూ ఉంటాడు. ఇటు మిత్ర ఆ పాయిజన్ బాటిల్ విసిరి కొట్టేసి ఇప్పుడేంటి మనం పెళ్లి చేసుకోవాలి అంతే కదా రా అని చెప్పి ఇక దేవుడి ముందు దగ్గరికి తీసుకెళ్తాడనమాట మనీషాని మిత్ర. ఇక మిత్ర మనీషకి తాళి కడుతున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇక అదే టైంకి లక్ష్మి గబగబా గుడికి చేరుకుంటుంది. ఇక గుళ్ళోకి పరుగు పరుగున వస్తుందన్నమాట. అక్కడ ఎవరు కనిపించరు. ఇక అక్కడ పంతులు గారిని అడుగుతుంది లక్ష్మి, పంతులు గారు ఇక్కడ ఎవరైనా పెళ్ళైన జంటలు ఉన్నారా అనగానే, ఇప్పటిదాకా ఇక్కడే ఉండాలమ్మా, ఇప్పుడే వెళ్ళిపోయారు అని చెప్పి ఆ పంతులు గారు చెప్పడంతో ఏంటి ఇక్కడ ఎవరు లేరు అంటే మిత్ర గారు ఆల్రెడీ మనీషాకి తాళి కట్టేసినట్టేనా వెళ్ళిపోయినట్టేనా అని చెప్పి ఇక తనకి అటు ముందుగా రాజేశ్వరి హింట్ ఇస్తుంది కదా, ఈ మనీష ఎంతకైనా తెంగిస్తుంది, పెళ్లి చేసుకోవడానికి గుడికి తీసుకెళ్ళిందేమో అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి లక్ష్మికి. ఇంకోసారి మనీష కూడా అంటుంది, ఎప్పుడు ప్రజెంట్ మిత్ర నా ట్రాన్స్లో ఉన్నాడు, నేను ఏం చెప్తే అదే నమ్ముతాడు, మిత్రతో పెళ్లి చేసుకుంటాను నేను, తాళిని కట్టించుకుంటాను, భార్యనవుతాను అని చెప్పి మనీష అన్న మాటలు తలుచుకుంటూ ఉంటుంది లక్ష్మి. లక్ష్మి ఏం చేయలేక బాధతోని అక్కడే గుళ్ళో కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది బోరు బోరున. మరోపక్క మిత్ర మనీషతోని ఇంటికి చేరుకుంటాడు. ఇక కారులో నుంచి మిత్ర మనీష దిగుతారు. ఇక మనీష వచ్చి మిత్ర చిటికను వేలు పట్టుకొని వెళ్దామా మిత్ర అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక మిత్ర మనీష మెల్లగా నడుచుకుంటూ మెట్లెక్కుతూ పైకెళ్తూ ఉంటారు ఇంట్లోకి. మిత్ర మనీష గడప దగ్గర నించుంటారనమాట. ఇక హాల్లో ఆల్రెడీ జయదేవ్ పేపర్ చదువుతూ సడన్గా ఇటు మిత్ర మనీష పక్కపక్క నించొని ఇక మనీష చిటికను వేలు పట్టుకోవడం అబ్జర్వ్ చేసి అలా షాక్లా అలా నించొని చూస్తూ ఉండిపోతాడు. ఇక రాజేశ్వరి కూడా ఇక వాళ్ళ తమ్ముడితో మాట్లాడుతూ సడన్గా ఇక్కడ గడప దగ్గర మిత్ర మనీషాని చూసి తను కూడా షాక్ అవుతుంది. ఇక జాను అటు కాసేపట్లో ఇక దేవయాని కూడా వచ్చి ఇక నలుగురు అంతా అటు చూస్తూ ఉంటారు మిత్ర మనీషాని. ఇక దేవయాని అనుకుంటుంది, చిటికెన వేలు పట్టుకుంది అంటే పెళ్ళి అయిపోయినట్టుంది, కొత్త జంట కదా, ఆహ్వానం పలకాలి ఎలా అని చెప్పి కిందకొచ్చి ఆ మనీషా గుళ్ళో పెళ్ళి అదే గుళ్ళో పూజ బాగా జరిగిందా, ప్రసాదం తీసుకొచ్చావా అని చెప్పి దేవయాని మాట మార్చి అలా అడుగుతూ ఉంటే ప్రసాదం తీసుకురాలేదంటీ అని చెప్పి మనీషా అంటుంది. అప్పుడు దేవయాని ఆ పర్లేదులే, ఇంట్లో నేను స్వీట్ చేశాను, జాను ఆ స్వీట్ తీసుకురా తినిపిద్దాము అని చెప్పి అంటూ ఉంటుంది. జాను వెళ్ళి ఆ స్వీట్స్ ఆ లడ్డూలు తీసుకొచ్చి ప్లేట్ దేవయాని చేతిలో పెడుతుంది. జాను స్వీట్ తీసుకో అని చెప్పి దేవయాని అంటూ ఉంటే ఇక జాను స్వీట్ తీసుకోకుండా వెళ్ళిపోతుంది. ఇక అక్కడున్న రాజేశ్వరికి కూడా వదిన స్వీట్ తీసుకో అని చెప్పి దేవయాని అంటూ ఉంటే తను కూడా తీసుకోకుండా వెళ్ళిపోతుంది. బావగారు మీరేనా తీసుకోండి అని చెప్పి దేవయాని ఇస్తుంది. ఇక తను కూడా తీసుకోకుండా జయదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇక ఇటు మిత్ర మనీష్ దగ్గరికి వచ్చి స్వీట్ ఇద్దామని దగ్గరికి రాగానే ఇక మనీషా మెడలో తాళైతే కనిపించదనమాట దేవయానికి. ఏంటి అన్నట్టుగా చూస్తూ ఉంటుందన్నమాట దేవయాని షాక్లో. ఇక మిత్ర కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి మనీషా పెళ్లి కాలేదా అని చెప్పి దేవయాని అడుగుతూ ఉంటుంది. ఇటుపక్క గుళ్ళో లక్ష్మి అక్కడే కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. గుళ్ళో లక్ష్మి ఏడుస్తూ ఉంటే ఆ పనావిడ వస్తుంది. నేనే మేడం మీకు ఫోన్ చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి లేచి నించుంటుంది. నువ్వు ఫోన్ చేసావు కానీ టైంకి రాలేకపోయాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇటు ఆ పనావిడ అంటుంది, గుళ్ళో నేను ఎప్పటి నుంచో ఈ అమ్మవారికి సేవ చేస్తున్నాను, ఇప్పుడు నాకు ఆ దేవత నాకు సహాయం చేసే అవకాశం ఇచ్చింది అని చెప్పి ఆ పనావిడ చెప్తూ ఉంటే అప్పుడు లక్ష్మి నువ్వు నాకు కరెక్ట్గానే సహాయం చేయడానికి చేసావు కానీ నేనే ఆలస్యంగా వచ్చాను అని చెప్పి లక్ష్మి అంటుంది. దేవయాని అంటుంది మనీషాతోని, కాస్త ఆలస్యమైన మిత్రతో నీ పెళ్లి జరిగిపోయింది మనీషా, ఇంతకీ నీ మెడలో తాలేది అని చెప్పి అడుగుతుంది. అప్పుడు మనీషా అంటుంది మనీషా అంటుంది పెళ్లి జరిగితేనే కదా అంటే మెడలో తాళు ఉండడానికి అని చెప్పి ఇటు చెప్తూ ఉంటుంది మనీషా. ఇటు పక్కేమో పనావిడ లక్ష్మికి చెప్తుంది పెళ్లి జరగలేదు కదా మేడం అని చెప్పి అనగానే పెళ్లి జరగలేదా అని చెప్పి లక్ష్మి చాలా సంతోషిస్తుంది. పెళ్లి జరగకుండా ఎలాగింది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే మీరే ఆపారు మేడం అని చెప్పి ఇక ఆ పనావిడ చెప్తుంది. నేను ఆపానా అని చెప్పి లక్ష్మి షాక్ అవుతుంది. ఇటు పక్క దేవయాని కూడా అడుగుతుందన్నమాట మనీషాని, అసలు పెళ్లి ఎందుకు జరగలేదు ఏమైంది అని చెప్పి అనగానే లక్ష్మి ఆపింది ఆంటీ అని చెప్పి మనీషా అంటుంది. లక్ష్మి ఆపడం ఏంటి అని చెప్పి దేవయాని షాక్ అవుతుంది. ఏమైంది ఎలా ఆగింది అని చెప్పి దేవయాని అడుగుతూ ఉంటే ఇక జరిగిందంతా మనకు చూపిస్తూ ఉంటారు. మిత్ర మనీషాని అమ్మవారి దగ్గర తీసుకొచ్చి తాళి కట్టబోతున్న టైంకి ఫస్ట్ ముడి వేయబోతున్న టైంకి ఇక మైక్లో వినిపిస్తూ ఉంటుంది ఓం లక్ష్మీ నామదేశ్య అని చెప్పి ఏదో పూజ జరుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి పేరు వినిపించగానే ఇక మిత్రకి గుర్తొస్తుంది లక్ష్మి. మిత్రకి లక్ష్మి గుర్తు రావడంతో తన మెడలో తాళి కట్టడము అదని సీన్స్ అన్ని గుర్తొస్తూ ఉంటాయి. ఇక తాతగారు లక్ష్మి చెయ్యి పెళ్ళప్పుడు మిత్ర చేతిలో పెట్టడము, ఇక లక్ష్మి కూడా చాలాసార్లు నా గుండెల మీద ఈ తాళి ఉన్నంత వరకు నా ఊపిరి ఉంటుందండి అని చెప్పి ఇక మిత్రని ఎంత ఇదిగా ప్రేమిస్తుంది ప్రతిసారి చెప్పడము, ఇవన్నీ కూడా మిత్రకి గుర్తొస్తూ ఉంటాయి. ఇక తాళి కట్టలేక ఆగిపోతాడు మిత్ర. ఇటు మనీషా ఏమైంది మిత్ర ఆగిపోయావు తాళి కట్టకుండా అనగానే ఇక మిత్ర ఇంటికి వెళ్దాం పదం మనీషా అని చెప్పి ఇంటికి బయలుదేరతాడు. ఆ విధంగా వాళ్ళ పెళ్ళి ఆగిపోతుంది. ఇదే మేడం జరిగింది అని చెప్పి ఆ పనావిడ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుందన్నమాట లక్ష్మికి. పనావిడ చెప్తుంది మీ పేరు వినగానే మిత్రగారు తాళి కట్టేదల్లా ఆగిపోయాడు మేడం, మీరంటే మిత్రగారికి చాలా ఇష్టం మేడం, ఆయన మనసులో మీరు తప్ప ఏ ఆడదానికి చోటే లేదు మేడం అని చెప్పి చెప్తూ ఉంటే ఇక లక్ష్మి ఆనందానికి అవధులే ఉండవన్నమాట. ఇక ఆనందంతో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి లక్ష్మికి. ఇటు ఇంట్లో మనీషా చెప్తుందనమాట, అందుకే ఆంటీ తాళి కట్టే చివరి నిమిషంలో ఆ లక్ష్మి పేరు వినిపించగానే ఆ లక్ష్మి అక్కడ లేకపోయినా కూడా తాళి కట్టేదల్లా మిత్ర ఆగిపోయాడు అని చెప్పి అనగానే అప్పుడు దేవయాని అంటుంది, అంటే మిత్ర మనసులో లక్ష్మి బలంగా నాటుకుపోయిందనమాట. ఇటు గుళ్ళో ఆ పనావిడ అంటుంది, మీరు సార్ మనసులో బలంగా నాటుకుపోయారు మేడం, మీ ఇద్దరి జంట కలకాలం సుఖంగా ఉంటారు మేడం, మీ ఇద్దరిని ఎవ్వరూ విడదీయలేరు మేడం అని చెప్పుకుంటూ ఉంటే ఇక లక్ష్మి ఆ పనావిడిని హక్ చేసుకుని నేను ఇంటికి వెళ్తాను అని చెప్పి లక్ష్మి ఇంటికి గబగబా బయలుదేరుతుంది. ఇటు పక్క ఇంట్లో దేవయాని అంటుంది, ముచ్చటగా నాలుగోసారి కూడా నీ మెడదాకా వచ్చిన తాళి ఆగిపోయిందనమాట అని చెప్పి అంటూ ఉంటే ఇటు మనీషా అంటుంది, మళ్ళీ ఇలాంటి అవకాశం ఎప్పుడు వస్తుందో ఏంటో అనగానే అప్పుడు దేవయాని ఇలాంటి అవకాశం ఇంకెప్పటికీ రాదు, మిత్ర మనసులో ఆ లక్ష్మి ఉన్నంతకాలం నువ్వు ఎప్పటికీ మిత్రని సొంతం చేసుకోలేవు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మనీష కోపంతోని దేవయాని గొంతు పట్టేసుకుని నొక్కుతూ ఉంటుంది. ఎప్పటికైనా నేను మిత్రని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటు దేవయాని వదలవే, నాకు ఊపిరాడట్లేదు అని చెప్పి అంటూ ఉన్నా కూడా నొక్కేస్తూ మెడ నొక్కేస్తూ ఎప్పటికైనా నేను చచ్చినా కూడా మిత్ర భార్యగానే చేస్తాను అని చెప్పి ఇక మనీష కోపంతోని దేవయాని మెడ నొక్కేస్తూ ఉంటుంది. సో ఇంతే ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.